భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు రామంపేట మండల ఆఫీస్ గారికి నెమ్మారడం ఇవ్వడం జరిగింది ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలో బీసీలకు ఏదో పెద్ద చేస్తా చేస్తా అని చెప్పి ఇరవై మూడు పర్సెంట్ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ చేస్తా అని చెప్పి ఇప్పటికీ బీసీలు పక్క పెట్టి బా రాజకీయం చేస్తుండే కానీ బీసీలకు ఎలాంటి ఉపయోగం లేదు ఇప్పటికైనా నువ్వు మేల్కొని బీసీలకు ముందు అన్ను ఇచ్చిన మాటను నిలబె నిలబెట్టుకొని ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వారితో తర్వాత డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రామయంపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఓబీసీ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే కామారెడ్డిలో చేసినటువంటి బహిరంగ ప్రకటన బీసీ డిక్లరేషన్ గురించి ఏదైతే మాట్లాడిడో ఆ విషయంలో ఏదైతే ట్వంటీ త్రీ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ను ఫార్టీ టూ పర్సెంట్ చేస్తానని హామీ ఇచ్చిండు ఆ ఆ యొక్క రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లోకి వెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తేనే స్థానిక సంస్థలు ఎలక్షన్లకు ఎలక్షన్లో బీసీలకు న్యాయం జరుగుతుందని మా యొక్క భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు రామపేట మండలంలో ఎంఆర్ఓ గారికి మెమోరండం ఇవ్వడం జరిగింది జైబీసీ జైబీ కామారెడ్డి బహిరంగ సభలో ఈ సీఎం రేవంత్ రెడ్డి రెడ్డి గారు హామీ ఇచ్చారు మేము గెలిచిన తర్వాత ట్వంటీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు ఆయన సంవత్సర కాలం పాటు ఒక కమిషన్ వేసి కొండాందావి లెక్కలు పెట్టినట్టు చేసిండు ఆయన ఇప్పటి వరకు బీసీ బీసీల జనానం లెక్కేయకుండానే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చూస్తున్నాడు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం స్థానిక ఎలక్షన్లు ట్వంటీ త్రీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ చేసిన తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది దీనిని మేము ఖచ్చితంగా చేసేదాకా ఇష్టపడే ప్రసక్తి లేదు జైబీసీ